కొండగట్టు మీద ఊరికి చాలా దూరంగా ఒక పాత పూరిపాక ఉంది. ఆ ఇంటి చుట్టూ దట్టమైన అడవి. రాత్రి అయితే గాలి ఓ అని ఊపిరి పీల్చుకున్నట్లు వీస్తుంది. చెట్లు ఒకదానికొకటి ఏదో రహస్యాలు చెప్పుకున్నట్లుగా ఉంటాయి. ఆ రాత్రి ఆకాశం నల్లగా మారింది. మెరుపులు పగిలిపోతున్నాయి. వాన చినుకులు కాదు, ఉరుముల వర్షం పడుతుంది. ఆ పాత ఇంట్లో శాంతమ్మ అనే ముసలవ్వ ఒంటరిగా ఉంటుంది. చేతిలో చిన్న నూనె దీపం పట్టుకొని వణుకుతూ చేతులతో తలుపులు గొల్లెం సరిగ్గా వేశానో లేదో అని చూసుకుంటూ ఉంది. ఈ వయసులో ఇలా ఒంటరిగా ఉండడం పాపం అని ఊళ్ళో వాళ్ళు అనుకుంటారు. కానీ శాంతమ్మకు భయం కంటే జీవితం నేర్పిన బుద్ధే ఎక్కువ. అప్పుడే బయట పొదల్లో ఏదో కదిలిన శబ్దం. శాంతమ్మ గుండె ఒక్కసారిగా దడదడ మోగిపోయింది. గాలే కావచ్చు అని తనను తానే ఓదార్చుకుంది. కానీ మళ్ళీ స్పష్టంగా అడుగుల శబ్దం. దీపకుండా కిటికీ దగ్గరకు వెళ్ళి మెల్లగా చూసింది. నల్లటి ఆకారం, ముఖం మొత్తం ముసుగు, చేతిలో కత్తి మెరుస్తుంది. దొంగ! ఇదే నా చివరి రాత్రి అయ్యేలా ఉంది అని క్షణం పాటు భయం వేసింది. కానీ వెంటనే ఆమె మనసులో మరో స్వరం వినిపించింది. భయపడితే వాడు గెలుస్తాడు. శాంతమ్మ ధైర్యం కూడగట్టుకుంది. నా శరీరం బలహీనమే, కానీ నా బుద్ధి ఇంకా బతికే ఉంది. ఆమె ఒక్కసారిగా గట్టిగా నవ్వింది. ఇంట్లో చాలా మంది ఉన్నట్లుగా నటిస్తూ గట్టిగా అంది, ఏరా పెద్దయ్యా, ఇంకా నిద్రపోలేదా? ఈ మధ్య దొంగలు ఎక్కువయ్యారు. ఈ కొండ మీదికి రావాలంటే గుండె ఉండాలి. బయట దొంగ ఒక్కసారిగా ఆగిపోయాడు. ఇంటి లోపల ఎవరో ఉన్నట్లున్నారు అని అనుమానం కలిగింది. శాంతమ్మ మళ్ళీ మాటలు వేసింది. చిన్నయ్య, ఆ పెట్టెను కింద గదిలో పెట్టావా? రేపే వాటిని ఊరికి తరలించాలి. పెట్టె? దొంగ కళ్ళల్లో ఆశ మెరుస్తుంది. శాంతమ్మ పాత ఇనుప పెట్టెను నేలపై లాగుతూ పెద్ద శబ్దం చేసింది. అయ్యో, ఎంత బరువుందో! ఈ బంగారం వజ్రాలు నా వయసుకు శాపమయ్యాయి. దొంగ పూర్తిగా నమ్మేశాడు. శాంతమ్మ వెంటనే ఇంటి మూలలో ఉన్న పాత గోతిపై కర్రలు, తాటి ఆకులు వేసి పైన పాత చాప కప్పింది. చాప మీద గాజు ముక్కలు చల్లి దీపం వెలుగుల్లో వజ్రాల్లా మెరిపించింది. తరువాత దీపం ఆర్పి మంచం మీద నిద్రపోతున్నట్టు నటించింది. అర్ధరాత్రి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. దొంగ మెల్లగా లోపలికి వచ్చాడు. చీకట్లు మెరిసి గాజు ముక్కలు చూసి ఆనందంతో కళ్ళు తిరిగాయి. అవే వజ్రాలు. ఒకే ఒక దూకుడు అని నిర్ణయించుకున్నాడు. 1, 2, 3 అంటూ దూకాడు. దబాలని చాప కింద కర్రలు విరిగి వాడు లోతైన గోతిలో పడిపోయాడు. అమ్మా, కాపాడండి అని అరుపులు. అప్పుడే దీపం వెలిగింది. శాంతమ్మ గోతి వద్ద నిలబడి అంది, నిధి దొరికిందా నాయనా? ఉదయం ఊరి వాళ్ళు, పోలీసులు వచ్చారు. గోతిలో ఉన్నవాడు ఊరి గజదొంగ అని తెలిసింది. పోలీసులు ఆశ్చర్యంగా అడిగాడు, ఈ వయసులో ఇంత ధైర్యమా? శాంతమ్మ నవ్వుతూ ఇలా చెప్పింది, బలం కండల్లో కాదు సార్, బుద్ధిలో ఉంటుంది. ఆ రోజు నుంచి కొండగట్టుపై ఉన్న ఇల్లు, ఆ పాత పూరిపాక ధైర్యానికి గుర్తుగా నిలిచింది. ఈ స్టోరీ వల్ల మనమేం తెలుసుకోవాలి అంటే, ఒంటరిగా ఉన్నప్పుడు మన ధైర్యాన్ని కోల్పోకూడదు. ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేయండి.